మనం చూసుకున్నట్లయితే ఏపీలో ఏ విధంగా వర్షాలు ఉండబోతున్నాయి ఏంటనైతే మనం చూసుకున్నట్లయితే అల్పపీడనం అయితే ఫుల్గా మొత్తం ఏపీ అంతా కూడా విస్తరించిందనమాట. ఏపీ మొత్తం కూడా మనకి ఉత్తరాంధ్ర నుంచి పట్టుకొని ఇటు చిత్తూరు వరకు కూడా ఈ భారీ వర్షాలు అయితే ఈ అల్పపీడనం అయితే మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు. సో తెలంగాణలో కూడా కొన్ని ప్రాంతాల్లో వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు ఏ విధంగా అంటే ఏ విధంగా ఏ ఏ జిల్లాల్లో ముప్పు పొంచి ఉంది ఏంటి అనేది అయితే మనకి ఇక్కడైతే ఇవ్వడం జరిగిందనమాట. సో ఏ ఏ జిల్లాల్లో ముప్పు పొంచి ఉంది ఏంటనేది మీరు ఇక్కడ చూసుకోవచ్చు. మొత్తంగా ఏపీలోని మ్యాక్సిమం అన్ని జిల్లాల్లో కూడా ఒక్క మనకి అనంతపురం కొంతవరకు కర్నూలులో తప్ప మిగిలిన అన్ని జిల్లాల్లో కూడా వర్షాలు అయితే మనకి వస్తున్నాయి. అయితే తెలంగాణకు మాత్రం మనకి చూసుకున్నట్లయితే గురువారం నాడు పెద్దగా ప్రభావం అయితే ఉండదని చెప్పేసి తెలుస్తుంది అనమాట. కొంతవరకు చలిగాలు ఎక్కువ ఉండబోతున్నాయి తెలంగాణలోని. అయితే ఆంధ్రప్రదేశ్లో మాత్రం వర్షాలు అయితే గట్టిగా రాబోతున్నాయి. సో ఇది గురువారానికి సంబంధించిన వెదర్ రిపోర్టు. ప్రతిరోజు మీకు వెదర్ రిపోర్ట్ అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.